ఫ్రెండ్స్ నమస్తే, మీ శ్రీలహరి అండి. ఈరోజు నేను కోడిగుడ్డు పొడిని చేసుకుందాం అనుకుంటున్నానండి. చక్కగా ఒక అరవై కోడిగుడ్లు తెప్పించా, ఒక పావు కేజీ ఉల్లిపాయలు తెప్పించా, నాలుగు పచ్చిమిరకాయలు, కొద్ది కరివేపాకుతో నేను కోడిగుడ్డు పొడిని చేయదలుచుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు చక్కగా నీట్గా కడిగేసి ముక్కలు కోసేసుకుందామండి. ఇదిగోండి మరిన్ని ఉల్లిపాయలు కోసుకున్నా, కాస్తంత కరివేపాకు, కాసిన పచ్చిమిరపకాయలు, కాసిన ఎండుమిరపకాయలు చక్కగా ఈ ముక్కలు కాసి వేసేసుకున్నాం. ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకుంటేనే కోడిగుడ్డు పొడిలో బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, తర్వాత మరింత కరివేపాకు. చక్కగా ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు మరిన్ని కోసాం కదా, ఇవన్నీ వేసేసుకున్నాం. ఇదిగోండి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసా ఉల్లిపాయలు. కోడిగుడ్డు పొడిని చేసి చాలా రోజులు అవుతుందండి. నేను ఈరోజు క్యారేజ్ సాంబార్ ఒకటి అవును, సాయంత్రం పని ఉందని చెప్పి క్యారేజీ కట్టాలని చెప్పి వెంటనే కూర చేయమ్మ అంటే ఇప్పుడు ఇప్పుడు ఏముంటాయండి, అట్టు వేద్దామంటే సరిపోదని చెప్పి పొడిని చేస్తానండి. చక్కగా ఇట్లు సన్న మంట మీద ఎర్రగా ఏగనిచ్చుకుందాం. ఎర్రగా ఏగితేనే కోడిగుడ్డు పొడి సూపర్ ఉంటుంది. ఇది చక్కగా ఉల్లిపాయలు ఏగుతూ ఉన్నాయి ఈ విధంగా ఏగనిద్దామండి. చక్కగా చిన్న మంట మీద కొంచెం రేటు పెట్టినా ఎర్రగా ఎగుతాయండి. దీంట్లో కాసు సాల్టు, పసుపు, కారం. ఇదిగోండి అర డజన్ కోడిగుడ్లు తీసుకున్నాను. చక్కగా చిన్న చిన్న గుడ్లు, రోజు ఉన్నది పెద్ద గుడ్లు వచ్చినాయండి, ఎనిమిది రూపాయలు అంటే గుడ్డు. ఫస్ట్గా కొద్దిగా పసుపు వేసేస్తున్నానండి. కొంచెం మగ్గాక అప్పుడు మన కారం వేసుకున్నాం. ముందు పసుపు వేసుకున్నాం, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కొద్ది కారం కూడా వేసేద్దామండి. వేసేస్తే ఏంటంటే ముక్కలకి ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలకి పసుపు, ఉప్పు, కారం మంచిగా పడుతుందండి. అట్లా బాగా వేగిన తర్వాత అప్పుడు కోడిగుడ్లు పోసి కోడిగుడ్డు కూడా ఏగనిచ్చుకుంటే నీసు కంపు రాదండి. ఇలా చక్కగా దీన్ని ఎర్రగా ఏగనిద్దాం చక్క చిన్న మంట మీద. ఉల్లిపాయ కారం కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ఎట్లా అంటే ఉల్లిపాయ దంపి కారం చేయాలండి. ఉల్లిపాయ కారం ఉల్లిపాయ కారం రెండు మూడు రోజులు మనం వీడియో పెడదామండి. ఈ విధంగా చక్కగా ఎర్రగా ఏగనివ్వాలండి. ఇది కూడా చక్కగా కోడిగుడ్లు అంత ఉప్పు కారం పసుపు వేసే కదండి, మంచిగా ఎర్రగా ఎగినాయండి. ఎప్పుడు మా పాప చేసే సాయంత్రం పూట, ఈరోజు కొంచెం నీరసంగా ఉంది పిండి అంటే నేనే చేస్తానండి. మా వంతవరకు చేస్తే బాగుంటుందండి కోడిగుడ్లు పొడి, చాలా బాగా చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా చక్కగా గుడ్లన్నీ ఇలా చిన్న చిన్న గుడ్లు తెచ్చారండి మామయ్య. ఎందుకు పోయినసారి నిన్న పెద్ద పెద్ద గుడ్లు వచ్చి పెంకులు రాస్తే మన కూర బాగోదండి. గుడ్లు కూడా ఇట్లా కట్టుకున్నాయమ్మా.
చక్కగా ఇప్పుడు పోసేసాం కదండి గుడ్లన్నీ, ఇప్పుడు తిప్పుదామండి వీటిని ఈ విధంగా చక్కగా. మరీ దేవుడు దేవుడిగా కాకుండా కొంచెం చిన్నగా తిప్పేసుకొని తర్వాత కొరవ చిన్న చిన్న ముక్కలు అయిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకొని అప్పుడు తిప్పుదామండి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. మంచి దగ్గరికి వచ్చాక అప్పుడు మొత్తం తిప్పేద్దాం. ఇదిగోండి చక్కగా కూర ఈ విధంగా చేయడం అయిపోయిందండి. ఇంకా కొద్ది కొద్ది రెండు మూడు నిమిషాలు ఎట్లా ఉంచేసి తింపేసుకుందామండి. నేనైతే కోడిగుడ్లు కూడా ఈ విధంగా చేసుకుంటానండి. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్.